ఆయన పబ్లిసిటీ చేసింది ఎవరు?
హ్మ్.
మిగతా మన మీడియా వాళ్ళే.
హ్మ్.
మనకు డబ్బులు వస్తాయని చెప్పేసి మనం అందరం చేసాం పబ్లిసిటీ కోసం.
ఇంకొక అకౌంట్ హైప్ అయిద్దంటవా దీంతోని?
అది కంపల్సరీగా అయ్యిద్దాం, కంపల్సరీగా అయ్యిద్ది.
ఆ!
అది కూడా అయ్యిద్ది. ఆయనకి ఇంకా బుద్ధి రాలేదు, అదే బాధేస్తాం.
హ్మ్.
కానీ పోయిద్ది అన్న, నెక్స్ట్ పడేది దాని మీదే ఎఫెక్ట్ అని మేము అనుకుంటున్నాం. అది అది మాట్లాడిన మాటలు అంత విధానంగా ఉండయి. పోయి పోయి సీతమ్మ జోలికి వెళ్తాడన్న, సీతమ్మ జోలికి వెళ్ళినాడు ఎవడు బాగుపడే చరిత్ర లేదు. వెంకటేశ్వర స్వామి జోలికి సీతమ్మ జోలికి వెళ్ళినాడు చరిత్రలు చాలా ఉన్నాయి భారతదేశంలో. ఎంతో మంది పాడైపోయిన చరిత్ర ఉంది. అట్లాంటి చరిత్రలో ఈ దరిద్రుడు కూడా జాయిన్ అయ్యాడు. బెట్టింగ్ యాప్లో ఇప్పుడు ఎంత పేరు వచ్చింది, ఇంకా పగబట్టు నువ్వు, ఇంకా జరుగుతుంది కదా బెట్టింగ్ యాప్లు ఉన్నాయి, నువ్వు ఉన్న దేశంలోనే ఉన్నాయి బెట్టింగ్ యాప్లు, పుట్టిందే అక్కడ, ఆడ కూడా పోరాడు, నీకు ఎంత మంచి పేరు వచ్చేది. పోయి పోయి వచ్చేసి ఎలికలో పున్నంలాగా ఏలు పెట్టావు, కొంప కొంప అయింది ఎవరు? నువ్వే అయ్యావు. మరి నువ్వు చేతుల్లో నువ్వే చేసుకున్నావు, నీ తలరాత నువ్వే మార్చుకున్నట్టు నువ్వే అంత దేవుడు ఇచ్చినా కూడా అవకాశాన్ని చెడగొట్టుకుని పిచ్చోడు అయ్యావు ఇప్పుడు. అంతే పరిస్థితి.
రెండు వేల ఇరవై ఆరులో అంతు చూస్తా అంటున్నాడు బత్తాయిలు అంత ఎవరిది చూస్తారంటారు మరి?
ఆడు అంత చూసి అంత బత్తాయిలు ఆడికి దొరకరమ్మా. ఓకేనా? బెట్టింగ్ మేధావులు కూడా కోర్టులకు వెళ్ళారు, ఫైన్లు కట్టారు, వాళ్ళ బతుకులు వాళ్ళు బతుకుతున్నారు. ఇప్పుడు ఏం బెట్టింగ్ యాప్లకి వాళ్ళు ఏం పోబెట్టని చేయట్లేదు, కంట్రోల్లో ఉంది.
హ్మ్.
ఓకేనా? కాబట్టి ఈడు బత్తాయిలన్నా పెనుమాలన్నా ఈడు చేసేది ఏమీ లేదు.
హ్మ్.
నోటికి వచ్చింది ఏదో వాగుతాడు, పది మంది చూస్తారు, మళ్ళీ అవన్నీ పెట్టినందుకు ఎనిమిది లక్షలు వచ్చినాయి అంటాడు.
హ్మ్.
ఏం మాట్లా మాట్లాడి బుద్ధి జ్ఞానం అనేది ఉందా అని ఏంది పెద్ద పెద్ద వాళ్ళమ్మా.
హ్మ్.
అటు చూపించే వీడియోలు చాలా మంది ముసలోళ్ళు అందరు చూస్తున్నారు, వాళ్ళే తిడుతున్నారు. ఇప్పుడు బండ బూతులు తిడుతున్నారు. రీసెంట్గా ఒక ముసలమ్మ వచ్చింది, ఇది మైండ్ పోయిందయ్యా, మైండ్ పోయిందని బాధపడుతుంది ఆమె.
హ్మ్.
మరి కింద కామెంట్లు చూస్తుంటే బండ బూతులు పెడుతున్నారు. ఆడు చదివాడుగా కామెంట్లు, కామెంట్లు చూసినా కూడా ఇంకా బుద్ధి జ్ఞానం రాకపోతే ఈరోజు మాట్లాడి మాట్లాడుతూ ఉండయమ్మా.
హ్మ్.
కాబట్టి ఇంకా ఆడికి బుద్ధి జ్ఞానం వచ్చేటట్టు చేస్తారని చెప్పాను. అప్పుడే చెప్పా, హైదరాబాద్ పోలీసులతో పెట్టుకున్నావు బాబు నీ తలరాత మారిపోయిందిరా అని. ఇప్పుడు మారిపోయింది. నెక్స్ట్ యూట్యూబ్ మీద కూడా వేస్తారు. కాబట్టి జరంతా జాగ్రత్తగా మాట్లాడాలి. యూట్యూబ్ ఉంది, ప్రయత్నించు, నీలో టాలెంట్ ఎంత ఉందో అంత చూపించు. అంతేగాని జనం మీద ఏం నాకు అవకాశం ఉందని చెప్పేసి ఏమైతే రీసెంట్గా ఒక సినిమా హీరో పాట వచ్చింది, నోటికి వచ్చినట్టు వాగాడు, పాట బాగుంది అని బండబూతులు తిట్ల అందరూ. మరి పాటను కూడా తిట్టారు, లేకపోతే పాటను ఒక మాట అనేవాళ్ళ. అదే అదే పరిస్థితి. నోరు ఉంది అని చెప్పేసి మాట్లాడతాం కాదు, ఉండాలి, కంట్రోల్లో ఉండాలి. మరి రాంబాబు గారు లాగా తగ్గేదే లేదంటే చివరికి తగ్గేది కూడా లేకుండా పోయిద్ది. అది పరిస్థితి.
అంటే టా
పాస్పోర్ట్ కూడా రద్దు అయ్యే అవకాశం ఉందంటున్నారు.
అన్నా నాయనా
పాస్పోర్ట్ కూడా రద్దు చేస్తామన్నట్టుగా.
చేయొచ్చు అన్న, చేసినా కానీ తప్పులేదు. అట్లాంటి మన దేశంలోకి అడుగు పెట్టనిచ్చినా కూడా రాంగే అది. ఓకేనా? ప్రజల ఆగ్రహానికి తట్టుకోలేదు. రీసెంట్గా చూస్తున్నాం, పోలీసులు ఎక్కువ మందిని పెంచినా కానీ కంట్రోల్ కావట్లా. కొద్దిగా కోపం వస్తుంటే కంట్రోల్ కావట్లేదు. మన వాళ్ళకి ముఖ్యంగా బీపీలు ఎక్కువ అవుతున్నాయి. ఏంటంటే పనికి మాలిన తిండ్లకు అలవాటు పడ్డాం, వాటి వల్ల బీపీలు ఎక్కువగా పెరిగిపోయి తట్టుకోలేకపోతున్నారు ఎవరైనా కానీ. అది పరిస్థితి.
ఇంకా
మరి ఇప్పుడు ఆయన ఏ విధంగా బ్యాన్ చేయాలంటారు? ఒకప్పుడు ఇప్పుడు హిందువుల్ని సీతమ్మ వారిని అంటేనే వన్ పాయింట్ సెవెన్ కాస్త వన్ పాయింట్ త్రీ వచ్చేసింది, అది కాస్త బ్లాక్ అయిపోయింది. మరి ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ కావచ్చు, యూట్యూబ్ కావచ్చు, ఫేస్బుక్, ట్విట్టర్ ఇవన్నీ ఉన్నాయి కదా, వీటన్నింటిలో మరి మీరు వ్యూవర్స్ కి ఏం చెప్పాలనుకుంటారు?
హైదరాబాద్లో బతకాలంటే వెయ్యి రూపాయలు ఉండవు. రోజుకు వెయ్యి రూపాయలు ఉన్నదే పొద్దు నుంచి సాయంకాలం దాకా రావట్లేదు. ఎన్ని కోట్లు అంటే ఆరు కోట్లు సంపాదించాను అన్నాడు. మహా అయితే ఒక ఆరు సంవత్సరాలు, ఆరు కోట్లు అన్నట్టు విన్నాను అమ్మని, ఎనిమిదా ఆ ఎనిమిది కోట్లు ఎనిమిది సంవత్సరాలు.
ఎనిమిది కోట్లు. ఎనిమిది ఎనిమిది ఎనిమిది.
బయట దేశాల్లో ఎట్లయినా రోజుకి ఎంత ఖర్చు ఎంత దాచుకుని దాచుకున్నా కానీ పదివేలు అవుతాయి, కంపల్సరీగా అవుతాయి. ఆడి రెంట్లు కానీ బొచ్చు వర్షాను ఆడి తిరిగే తిరుగులకు కానీ ఇంకా ఏం చేస్తాడు? ఆరు కోట్లు అయిపోయినాయి అనుకో, ఇప్పుడు ఏమి రూపాయి రాదు కదా. రూపాయి రావడం అనేది పడిపోయింది. మన వాళ్ళు పెద్ద పెద్ద వీడియోలు పెట్టినా రావట్లేదు. ఆడి ఖజానా కూడా ఖజానాలోకి వచ్చేసింది. మరి అయిపోయినట్టే సినిమా. ఇంకా ముందు ముందు ఉంది సినిమా. సర్లే వదిలేసాను, వదిలేసాను.
చచ్చిపోయింది.